హలో నమస్తే, welcome back to Vehicles Adda. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న వెహికల్ వచ్చేసి Toyota Etios vd. ఈ వెహికల్ మోడల్ రెండు వేల పన్నెండు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారండి. ఇంజన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్పారు. వెల్ మెయింటైన్డ్ వెహికల్ అని చెప్తున్నారు. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మీకు గనక ఈ వెహికల్ నచ్చినట్లయితే ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ చేయొద్దండి. వెహికల్ చూశాక చెక్ చేసుకున్నాక మాత్రమే పేమెంట్ అనేది చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda యూట్యూబ్ ఛానల్ని.